Hi, నమస్తే. This is Sri Veda Defence Academy, Anakapalli district, Atro. ఎవరైతే ఇనీషియల్గా కొత్తగా రన్నింగ్ స్టార్ట్ చేస్తున్నారో స్టూడెంట్స్ ఆర్మీ 1600 మీటర్స్కి, వాళ్ళందరికీ కూడా ఇప్పుడు బేసిక్ మినిమం stretching exercises. రన్నింగ్కి వెళ్ళే ముందు మన బాడీని నైట్ అంతా రెస్ట్ మోడ్లో ఉన్న మన బాడీని రన్నింగ్కి రెడీ చేయాలి అంటే మనం మినిమంగా చేయగలిగేటువంటి బేసిక్ stretching exercises. Stretching చేయడం వల్ల ఏంటవుతుందంటే మన బ్లడ్ సర్క్యులేషన్ ప్రాపర్గా హెడ్ టు డౌన్ జరుగుతుంది. దానివల్ల రన్ చేయడానికి బాడీ రెడీగా ఉంటుంది. ఓకేనా? ఆ stretching exercises ఏదైతే ఉంటాయో బేసిక్ మినిమం stretching exercises, అవి మినిమం 5 మినిట్స్ చేయాలి. అవి ఎలా చేయాలనేది నేను చేసి చూపిస్తాను. అవి చేసి మీరు కూడా రన్నింగ్ అనేది స్టార్ట్ చేయండి. ఎవరైతే పర్సనల్గా ఇండివిజువల్గా ఎక్సర్సైజ్ రన్నింగ్ స్టార్ట్ చేస్తున్నారో రోడ్లలోని మీ విలేజెస్లోని వాళ్ళకు యూజ్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఎలా చేస్తున్నాను అనేది ప్రతిదీ కూడా. ఫస్ట్ రన్నింగ్ చేసే stretching exercise body కంటే first rotations, head rotation, shoulder rotation and hip rotation, knee rotation and toe rotation first stage. And second stage stretching, head stretch, shoulder stretchings, hip stretching, knee stretching and toe stretchings. Stretchings అనేవి చేయాలి. ఓకేనా? అవి ఎలా చేయాలనేది నేను చేసి చూపిస్తాను. ఓకేనా? First of all head rotation ప్రతిదీ 5 5 టైమ్స్ చేయాలి. ఇటు side 5 times and opposite reverse 5 times. ఓకేనా? And shoulder rotation 5 times and reverse 5 times. ఓకేనా? Full rotation and reverse. Okay, shoulder rotation and hip rotation. టైట్గా ఉంటే బాడీ చాలా ఫ్రీ చేస్తుంది. ఈ హిప్ రొటేషన్ అనేది నడుంకి చాలా మంచి ఎక్సర్సైజ్. బ్లడ్ సర్క్యులేషన్ అనేది ప్రాపర్గా జరుగుతుంది హిప్లో. Okay, and knee rotation. And reverse. ముడుకులకి చాలా బలం ఇది. ఓకేనా? నీ రొటేషన్ అయిపోయింది. అండ్ టో రొటేషన్, కాల్ స్ట్రైట్గా పెట్టుకొని and reverse. Okay, second leg.
and reverse. Okay, power. ఇప్పుడు stretching, rotations అయిపోయి ఇప్పుడు next stretching. First next stretching, back, front, back and front, back, front and side, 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 side. ప్రతిదీ కూడా 5 5 టైమ్స్ చేసుకోవాలి. ఓకేనా? And stretching 1 2 3 4 5. Okay, and side stretching 1 2 3 4 5. Side side arch 1 2 3 4 5. Okay, shoulder stretching అయిపోయింది. And hip stretching. Okay, hip stretching అయిపోయింది. And next knee stretching. Knee stretching ఎలా చేయాలనేది సైడ్ నుంచి చేసి చూపిస్తాను. ఓకేనా? ఒక లెగ్ ఫార్వర్డ్, అంటే 2 లెగ్స్ ఈక్వల్గా పెట్టుకుని ఒక లెగ్ ఫార్వర్డ్లో పెట్టుకుని ఫ్రంట్ లెగ్ స్ట్రైట్గా ఉంచుకొని బ్యాక్ లెగ్ ఏదైతే ఉందో దాన్ని బెండ్, చూసారా, బెండ్, బ్యాక్ లెగ్ బెండ్ పెట్టుకొని హ్యాండ్స్ ఇలా పెట్టుకుని ఫుల్ స్ట్రెచ్ చేస్తే ప్రాపర్గా స్ట్రెచ్ అవుతుంది అంతా. ఓకేనా? అండ్ ఆపోజిట్ లెగ్, ఈ లెగ్ అయింది, సెకండ్ లెగ్. అప్పుడు ఏం చేయాలి, ఇది బ్యాక్ పెట్టుకున్నాం, ఇప్పుడు ఇది బ్యాక్ పెట్టుకుని ఇది ఫ్రంట్ పెట్టుకోవాలి. Full stretch. Okay, knee stretch అవుతుంది. ప్రాపర్ స్ట్రెచ్ అవుతుంది. And back.
And inside. And toe stretching. Knee stretching అయిపోయింది, toe stretching. And back, front, back, front, back, front. And second leg. Okay, proper stretching over. And finally just hip, this one and second variation. Already your body ready to run. ఓకేనా? ఇప్పుడు మీ బాడీ రన్ చేయడానికి రెడీగా ఉంటుంది. ఎప్పుడు కూడా రన్నింగ్ చేసేటప్పుడు ఎలా వచ్చిన బాడీని అలా తీసుకెళ్ళి రన్నింగ్లో పెట్టకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ బాడీకి stretching and rotations, బాడీకి కొంచెం ఎక్సర్సైజ్ ఇచ్చి అప్పుడు రన్నింగ్ పట్టుకెళ్ళాలి. And at the same time running అయిపోయిన తర్వాత ఏవైతే చేసుకున్నా అవన్నీ మళ్ళీ అగైన్ చేసుకొని బాడీని రిలాక్స్ చేసుకోవాలి. అది కూల్ డౌన్. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, జై హింద్.